So Jani master issue rape case పై మీ అభిప్రాయం ఏంటి?
ఈ రేప్ కేసు ఇప్పుడు న్యూస్ ఛానల్ పెట్టి ఏదన్నా న్యూస్ చూద్దామంటే ఈ Jani Master గురించే చూడవలసి వస్తుంది దరిద్రం. Jani Master Pawan kalyan దృష్టిలో పడితే డైరెక్ట్ ఏకే ఫార్టీ సెవెన్ కనిచ్చుకుని కాల్చేవాడే. నిజంగా అంత సీరియస్. ఎందుకంటే ఆడ ఆడవాళ్ళ పట్ల మర్యాద, స్వతంత్రత చాలా గౌరవం గల వ్యక్తి మాట. Pawan kalyan గారు అసలు ఆ విషయం తెలిస్తే ఇమీడియట్లీగా సస్పెండ్ చేస్తాడు, దరిదాపులు కూడా రానివ్వడు.
So Jani master issue rape case పై మీ అభిప్రాయం ఏంటి?
ఈ రేప్ కేసు ఇప్పుడు న్యూస్ ఛానల్ పెట్టి ఏదన్నా న్యూస్ చూద్దామంటే ఈ Jani Master గురించే చూడవలసి వస్తుంది దరిద్రం. ఇంకోటి ఏంటంటే Jani Master ఈ మధ్య పాన్ ఇండియా లెవెల్ కొరియోగ్రాఫరు. ఆయన మీద ఇటువంటి చర్యలు చూస్తుంటే నాకు తెలిసి ప్రతిపక్ష కుట్ర చర్యలేమో అని చాలామంది అంటున్నారు. ఇది ఎక్కడ దాకా దారితీస్తుంది అనేది చూడాలి. ఈ ఈ ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన మీద సీరియస్ అవుతుంది. ఫోన్లోనే కేసు పెట్టడం జరిగిందంట. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ అయింది. దాన్ని నార్సింగ్ పోలీస్ స్టేషన్కి సమీప బదిలీ చేయబడింది. సమీప పోలీస్ స్టేషన్కి బదిలీ చేశారు కేసుని. కేసు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు తీవ్రంగా. ఆమె అయితే ఇంతవరకు పోలీస్ స్టేషన్కి వచ్చింది లేదు. ఇంతవరకు మన Jani Master కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి ప్రెస్ మీట్ కానీ ఎటువంటి సమాచారం కానీ బయటికి లీక్ చేసింది లేదు.
అంటే ఇప్పుడు Jani Master తప్పు చేసిండు కాబట్టి బయటకు వస్తలేరు అనుకోవచ్చా?
అది తప్ప ఒప్ప అనేది ఇప్పుడు మనం సాయంత్రం వరకు వెయిట్ చేయాలి. ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ సిఐ గారు అయితే చాలా సీరియస్గా దీన్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారంట. ఈ విషయాలు అయితే బయటకు వచ్చినాయి. ఇంకొకటి ఏంటంటే ఈవిడ్ని చాలాసార్లు అత్యాచార ప్రయత్నాలు చేశాడంట జానీ మాస్టరు. అత్యాచార ప్రయత్నాలు చేసి ఎప్పుడైనా ఒప్పుకోనప్పుడు కొట్టడం, ఆమెని ఆమెకి లైఫ్ లేకుండా చేస్తానని బెదిరించడం, ఇలాంటి చర్యలన్నీ చూస్తూ ఉంటుంటే ఇదంతా కూడా ఏమైపోతుంది, ఎటు వెళ్ళిపోతుంది సమాజం ఏమీ అర్థం కావట్లేదు. మొన్న కాక నిన్న కలకత్తాలో పెద్ద ఇష్యూ జరిగింది. డాక్టర్నే ఓ తోటి డాక్టర్లే సర్వనాశనం చేస్తారు జీవితాన్ని, చిన్నాభిన్నం అయిపోయారు, తల్లిదండ్రులు శోక సముద్రంలో మునిగిపోయారు. మొన్న చూసుకున్నట్లయితే గుడివాడలో కేసు, ఆడెవడో సీసీ కెమెరాలు పెట్టాడంట. అవి మొత్తం కొన్ని వందల మంది ఆడపిల్లల జీవితాలు గాలిలో కలిసిపోయినాయి.
అంటే ఇప్పుడు పే అంత పేరు హోదా ఉన్న Jani Master అలా చేయడం కరెక్ట్ అనుకున్నారు. పైగా మన పవన్ అన్న ఫ్యాన్ అతను.
అదే అదే కదా ఇప్పుడు అసలు మెలికి ఎక్కడొచ్చిందంటే ఇది ఈ ప్రతిపక్షాలలో కుట్ర లేకుంటే ఈయన ఇండివిజువల్ మ్యాటర్ అనేది ఇంతవరకు తెలియలేదు. ఒకటి ఇంకొకటి ఏంటంటే జనసేన నుంచి అయితే ఒక నోట్ అయితే వచ్చింది జానీ మాస్టర్కి, మీరైతే ఈ కార్యకలాపాలకి జనసేన కార్యకలాపాలకు మీరు దూరంగా ఉండాలని అయితే ఒక నోటీస్ అయితే పంపించాడు జనసేన నుంచి. క్లియర్గా ఉన్నాడనమాట. ఇంకా నయ్యం జనసేన దృష్టిలో Pawan kalyan దృష్టిలో పడలేదు Jani Master. Pawan kalyan దృష్టిలో పడితే డైరెక్ట్ ఏకే ఫార్టీ సెవెన్ కనిచ్చుకుని కాల్చేవాడే. నిజంగా అంత సీరియస్. ఎందుకంటే ఆడ ఆడవాళ్ళ పట్ల మర్యాద, స్వతంత్రత చాలా గౌరవం గల వ్యక్తి మాట. Pawan kalyan గారు అసలు ఆ విషయం తెలిస్తే ఇమీడియట్లీగా సస్పెండ్ చేస్తాడు, దరిదాపులు కూడా రానివ్వడు. ఇది కనుక నిజమైతే Jani Master కెరియర్ గోవింద.
అంటే ఇప్పుడు Jani Master అవుట్డోర్ షూట్స్కి వెళ్ళినప్పుడు అమ్మాయిని బయట తీసుకెళ్ళడము, క్యారీ వ్యాన్లో అలా చేయడము, అవి కొంచెం డీటెయిల్గా చెప్పండి బ్రో మాకు.
ఎస్ అవును. ఇప్పుడు అవుట్డోర్ ఇక్కడ మన ఏంటంటే అసిస్టెంట్ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్స్ని ఖచ్చితంగా అవుట్ స్టేట్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్తారన్నమాట.
అవి
ఈ తీసుకెళ్లే క్రమంలో Jani Master ఆ అమ్మాయి పట్ల ఎన్నోసారి అత్యాచార ప్రయత్నాలు, క్యారీవ్యాన్లోనే ఒకసారి జిప్పు తీపిచ్చి అదే జిప్పు సారీ జిప్పు తీసి మరి కూడా ఆమెని ఇబ్బంది పెట్టడం జరిగిందంట.
తీసి
ఇక సహించలేక భరించలేక ఈ మానవ మృగాన్ని నుంచి తప్పించుకోవడానికి అర్ధరాత్రి పన్నెండు గంటలకైతే నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఫోన్ చేసిందంట. ఫోన్ చేసి జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల్సిందే, నేను అంటే ఏ రకంగా ఫైల్ చేయమంటావమ్మా అని అడిగితే సిఐ గారు నేను ఆధారాలతో ఆధారాలతో సహా రెండు రోజుల్లో మీ పోలీస్ స్టేషన్ నేను వస్తాను, ఆ కేసుని నా సమీప పోలీస్ స్టేషన్కి బదిలీ చేయండి అని గట్టిగా అయితే వార్నింగ్ ఇచ్చిందంట. ఈ దీన్ని బట్టి చూస్తుంటే ఆయన వెంటనే ఈ కేసుని జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెంటనే నార్సింగ్ పోలీస్ స్టేషన్ తరలించాడు. ఇప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది. సిఐ గారు అయితే రాత పొద్దున్న ప్రెస్ మీట్లో చెప్పాడు, ఈ రో ఈ రోజు సాయంత్రం లోపు ఎటువంటి చర్యలు తీసుకుంటామో క్షుణ్ణంగా వివరించాడు.
Jani Master రావట్లేదు మీడియా ముందుకు, అంటే తప్పు చేసినట్టేనా?
అబ్స్కాండ్ అయ్యాడు, ప్రస్తుతానికి కనబడట్లేదు, Jani Master కనబడట్లేదు. ఈ అబ్స్కాండ్ అవడం వల్ల ఏంటంటే ఈయన చాలా వరకు తప్పులో భాగస్వామి అని అందరికీ అనిపిస్తుంది. ఎందుకంటే Jani Master చేయకుండా ఉంటే ఈ వాటికి స్పందించేవాడే, లేకుంటే ఇది ప్రతీకార చర్య లేకపోతే ప్రతీకార కుట్ర చర్య ఇది అనేది అది ఎంతవరకు న్యాయం ఎంతవరకు సమంజసం అనేది ఎవరికి తెలియట్లేదు. ఇంతవరకు అయితే జనసేన నుంచి ఎటువంటి ఒక్క నోటీసే వచ్చింది, అదేంటి మా కార్యకలాపాలకు నువ్వు దూరంగా ఉండాలి, ఎటువంటి కార్యక్రమాలకు నువ్వు దగ్గరికి రాకూడదు అనేది Jani Master స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇచ్చారు.
అంటే ఇప్పుడు ఈ ఈ ఏవైతే ఆరోపణలు ఉన్నాయో ఇవన్నీ నిజమైతే మరి జానీ మాస్టర్కి ఎలాంటి శిక్ష పడే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు? ఎలాంటి శిక్ష పడాలి ఏంటి?
జానీ మాస్టర్ ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఈ ప్రెసిడెంట్గా ఉండడం వారలేని తనం చాలామందికి ఉంది కొరియోగ్రాఫర్లకి. నిన్న కాక మొన్న చూస్తే మన బషీర్ మాస్టర్ కానీ ఇలాగ శేఖర్ మాస్టర్ ఇండివిజువల్ అదే పర్సనల్గా కాకుండా వాళ్ళు అటాక్ చేస్తున్నారేమో ఈయన మీద అనే ఒక సందేహం కూడా ఉంది ఇండస్ట్రీలో. అయితే అది ఇది దీని గురించి ఖచ్చితంగా చెప్పలేము, సాయంత్రం లోపు దీని గురించి ఖచ్చితంగా వివరణ అయితే వచ్చేస్తుంది.
అలా అయితే మరి జానీ మాస్టర్తో పాటు మరి శేఖర్ మాస్టర్ చాలా అకౌంట్లు ఉన్నాయని బయట టాక్ ఉంది కదా.
అదే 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 మెసేజ్ల్లో కూడా వస్తున్నాయి కింద కామెంట్స్లో, Jani Master దొరికితే చాలామంది ఇండస్ట్రీ వాళ్ళు బయటపడతారని ఒక టాక్ అయితే వచ్చింది. ఇప్పటి వరకు బయటకు వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఇండస్ట్రీలో ఇలాంటి దారుణాలు చాలా జరిగినాయి అంట. ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది ఈ Jani Master కనుక ప్రూవ్ అయితే.
సో ఓవరాల్గా ఒక మాటలో ఒకవేళ ప్రూవ్ అయితే జానీ మాస్టర్కి ఎలాంటి శిక్ష పడే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
చా Jani Master కెరీర్ గోవింద, అసలు ఇంకా చూసుకోవడానికి ఏముండదు, మరి వెనకాల మాట్లాడుకోవడానికి కూడా ఏముండదు. ఖచ్చితంగా ఆయనకి ఆయన శిక్షిస్తారో. ఎందుకంటే ఈ అసిస్టెంట్ కొరియోగ్రాఫరు అంత స్ట్రాంగ్గా చెప్తుందంటే ప్రూఫ్స్తో సహా వస్తాను, నన్ను చాలా రకాలుగా అత్యాచార ప్రయత్నాలు చేశాడు, కొట్టాడు, తిట్టాడు, దీనికి అన్ని అన్ని విధాలుగా Jani Master పెళ్ళం ఎవరైతే ఉన్నారో ఆవిడ సపోర్ట్ చేయడం, ఆవిడ సపోర్ట్ చేసి నువ్వు మా మతంలోకి మారు, మేము నిన్ను పెళ్లి చేసుకోవాలి మా ఆయన అని చెప్పడం అంటే ఇస్లామిక్ ధర్మం ప్రకారం ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు, వాళ్ళకి ఏడు పెళ్ళిళ్ళు చేసుకునే హక్కు ఉంది. కానీ ఇలాగ బలవంతంగా ఇస్లామిక్లోకి మారి పెళ్లి చేసుకోమనడం చాలా తప్పు. అది అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఆమె ఒక హిందూ అయి ఉండి ఇస్లాంలోకి కన్వర్ట్ అవ్వదు కదా, అవ్వలేదు కదా. ఆమెకి ఆమెకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నేను వెళ్ళి పెళ్లి చేసుకోవాలి, పలానా వ్యక్తిని నేను ఇష్టపడ్డాను అనుకుంటేనే అక్కడ నీకు ఆ సూచనలు కనబడతాయి. ఏ సూచనలు కనబడకుండా నువ్వు బలవంతంగా పాడు చేసేయడం, క్యారీవ్యాన్లో జిప్పులు తీసేసి ఆమెను బెదిరించడం, నీ కెరీరు నాశనం చేస్తానని బెదిరించడం, నీ కెరీర్ని క్లోజ్ చేస్తాను ఈ దెబ్బతో, నువ్వు గనక నన్ను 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 గనక పెళ్లి చేసుకోకపోతే, నాతో గనక పడుకోకపోతే నీ కెరీర్ ఈ ఈ దెబ్బతో నేను గోవింద, నిన్ను ఇంకా అసలు ఏ ఇండస్ట్రీలో కూడా ఏ అవకాశం రానివ్వను, నేను ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ప్రెసిడెంట్ని, నా మాట అందరూ వింటారు, నేను కొరియోగ్రాఫర్లకి హెడ్ని, నేను పాన్ ఇండియా లెవెల్ కొరియోగ్రాఫర్ని అని చెప్పడం, ఆమెను బెదిరించడం చేయడం వల్ల ఎంతవరకు కూడా ఆమె కేసు పెట్టలేదని ఒక విషయం అయితే క్లారిటీగా అర్థమవుతుంది.
అంటే బ్రో.